తొలి ఏకాదశి అందరికీ శుభాకాంక్షలండి. మా దుర్గావ తల్లిని పూజించుకున్నాం ఇవాళ మేము. దీపం ముట్టించినాం. మా మరదలు వచ్చింది ఊరు నుండి. మా మరదలు వచ్చి ఇవన్నీ వేసింది, గాజులు, బొట్లు, అమ్మవారికి పోగా కడపలకి కూడా ముగ్గు పెట్టింది అమ్మవారికి. ఈ కోడి, మా కోడి అమ్మవారికి కొయ్యాలి ఇప్పుడు కోడిని. ఆకాశ పండుగ రోజు అమ్మవారిని చేసుకుంటారు మా తెలంగాణ సైడు. బాగా ఇష్టం. దుర్గమ్మ అంటారు, పెద్దేవర అంటారు. మాదైతే తొలి ఏకాదశి పండగ కాబట్టి పూరీలు దుర్గమ్మని చేసిర్రు, కోడిని కోసిర్రు, పూరీలు చేస్తారు. చికెన్ ఎప్పుడు వండుతావురా?
వండుతక్కియా, వండుతా ఇప్పుడు చికెన్ వండుతా.
ఇక మా తమ్ముడు కాలుసుడు. వీడి డ్యూటీ ఎప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్న ఫీలింగ్ లేదు అసలు వీడికైతే కొంచెం కూడా. ఇక పూరీలు కాల్చిండు, ఇక చేసి పెడతాను మరదలు ఇక్కడ.
అక్క చేసి
ఏంటిదిరా ఏమంటున్నావు?
ఏం లే అక్క, అయిపోయినాయి. చికెన్ వండమన్నావు అన్న.
వండురా చికెన్ వండిగా. సరే అమ్మ, మరి అవి నూనె కొంచెం తక్కువ పెట్టు, ఎందుకంటే తినరు మళ్ళీ పిల్లలు.
సరే అక్క.
మా అమ్మకి ఇష్టమైన పూరీలు ఇవి. అన్నం తింటున్నావా? ఏంటి లివర్లు వేసిందా మొత్తం కోడలు? పండ్లు లేవని లివర్లు వేసిందా? బాప అన్నం తింటాడు. ఏం చేస్తున్నావురా నాన్న?
పూరి ఉన్న చికెన్ కర్రీ తింటున్నా.
చికెన్ కర్రీ పూరియా? నాన్న తింటున్నావా? చికెన్ కర్రీ, పూరీలు, తెల్లకళ్ళు.
అన్నం తింటాను అక్క, నేను పూరీలు వేసుకోలే.
ఎందుకు వేసుకోలేరా పూరీలు?
అన్నం తిన్నాక తింటా.
తర్వాత తింటావా? మా పూరీలు, అన్నము, చికెన్ కర్రీ. పూరి వేసింది కాబట్టి ఇట్లా ఉంటే సూప్ సూప్ ఉంటే బాగుంటుందని. చికెన్ చూడండి.
Chicken curry. ఇవాళ ఆకాశ పండుగ రోజు చేసుకున్న ఐటమ్స్ ఇవన్నీ. పూరీలు, అన్నము, దేవుడు చేసుకునుడు, చికెన్ వండుకునుడు, అన్ని పండగ సెలబ్రేషన్ అండి ఇవన్నీ.